పునర్జన్మ ఉందా? ఒకవేళ పునర్జన్మ ఉంటే గత జన్మ కూడా మనకు గుర్తు రావాలి కదా. గత జన్మ గుర్తు రానప్పుడు పునర్జన్మ ఉందని ఎలా నమ్మడం? ఇక్కడ ఆత్మ అనే తత్వాన్ని నమ్మినప్పుడు పునర్జన్మ ఉంది అని నమ్మగలం. అంటే శరీరానికి భిన్నమైన ఒక పదార్థము మనలో ఉంటే, అది మరణించకుంటే, ఈ శరీరం పోయిన తర్వాత ఇంకో శరీరంలో ప్రవేశిస్తే పునర్జన్మ ఉన్నట్టు. పునర్జన్మ ఉంటే గత జన్మ కూడా ఉన్నట్టే. అంటే ఇంకో శరీరాన్ని వదిలి ఈ శరీరంలోకి వచ్చిందని మనం తెలుసుకోవచ్చు. ఈ పునర్జన్మ, గత జన్మ దాన్ని ఎలా మనం నిరూపించాలి? శాస్త్రాలు ఉన్నాయని చెప్తున్నాయి. ఎందుకంటే మనము అంటే ఆత్మ. ఆత్మ మరణించదు కనుక శరీరం మరణిస్తే ఇంకో శరీరంలో ప్రవేశిస్తుంది. ఇంతకుముందు కూడా ఆత్మ గత శరీరము నశించిన తర్వాత ఈ శరీరంలో ప్రవేశించింది. ఆత్మ ఉంది అని మొదలు తెలుసుకోవాలి. ఎలా? మనము చూస్తున్నాం, వింటున్నాం, పంచ జ్ఞానేంద్రియాల ద్వారా పంచ విషయాలు తెలుసుకుంటున్నాం. తెలుసుకొని దీనికి సంబంధించిన జ్ఞానము మనలో ఉండిపోతుంది. తెలుసుకోవడం అంటే ఏంటి అంటే విషయాలతోని ఇంద్రియాలు కలిసినప్పుడు దానికి సంబంధించిన జ్ఞానము లోపలికి వెళ్తుంది. ఎక్కడికి వెళ్తుంది? మనసులోకి వెళ్తుంది. మనసులోకి వెళ్ళిన తర్వాత ఈ జ్ఞానాన్ని గ్రహించే ఒక తత్వం ఉండాలి. అదే ఆత్మతత్వం. జ్ఞానం అనేది ఎక్కడుంటుంది? చేతన పదార్థాల్లోనే ఉంటుంది, జడ పదార్థాల్లో ఉండదు. ఈ జడ పదార్థాల సహాయంతో ఆత్మజ్ఞానాన్ని పొందుతుంది. జ్ఞానం కానీ, సుఖం కానీ, దుఃఖం కానీ చేతన పదార్థాలకే కలుగుతాయి, జడ పదార్థాలు కలగవు.
కొంతమంది అంటారు, ఈ శరీరము పంచభూతాలతో నిర్మించబడింది, ఈ శరీరంగా మారడం ద్వారా ఈ పంచభూతాలు ఒక చేతన స్వభావం ఏర్పడింది, ఆ చేతన స్వభావమే జ్ఞానాన్ని, సుఖాన్ని, దుఃఖాన్ని అనుభవిస్తుంది అని అంటారు. ఆ పంచభూతాలతో ఏర్పడిన మిగతా జడ పదార్థాల లోపల ఆ చేతన పదార్థం ఎందుకు ఉత్పత్తి కావట్లేదు? ఉత్పత్తి కావట్లేదు. ఒక కుర్చీ ఉంది, అది ఎక్కడికైనా కదలగలదా? ఎవరైనా దాన్ని కదిలించకుంటే కదలలేదు. అది దానికి ఇచ్చ ఉంటుందా? కోరిక, ఒకరు కూర్చోవాలి, ఒకరు కూర్చోవద్దని ద్వేషం ఉంటుందా? ఎవరైనా కూర్చుంటే సుఖపడుతుందా? ఎవరైనా కూర్చుంటే దుఃఖపడుతుందా? చేయదే. సుఖము, దుఃఖము, ఇచ్చ, ద్వేషము, ప్రయత్నము, జ్ఞానము దానిలో లేవు. కనుక అది జడ పదార్థం. కానీ ఈ శరీరం అలా కాదు కదా. బయటికి వెళ్ళాలని వెళ్తుంది, ఏదైనా గుర్తొస్తే వెనుకకు వస్తుంది. ఎందుకు? లోపల ఆత్మ ఉంది కనుక. ఈ ఆత్మ సుఖాన్ని, దుఃఖాన్ని, ఇచ్చను, ద్వేషాన్ని కలిగి ఉంది, ప్రయత్నం, జ్ఞానం కలిగి ఉంది. జ్ఞానం లేని చోట ఇచ్చ, ద్వేషము, సుఖము, దుఃఖము, ప్రయత్నం అనేవి జరగవు. మనకు జడ పదార్థాల్లో ఎక్కడ కూడా ఆ జ్ఞానం కనిపించట్లేదు, ఈ శరీరంలోనే కనిపిస్తుంది. ఈ శరీరం కూడా శవమైన తర్వాత అవేవి కనిపించవు. కనుక ఆత్మ అనేది ఉంది. ఆత్మది నశించింది. నశించని ఆత్మ ఇదే శరీరం లోపల శరీరం నశించినప్పుడు ఇక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతుంది. ఈ శరీరంలో ఉన్న ఆత్మనే బయటికి వెళ్ళిపోతుంది. తన కర్మానుసారము ఇంకో జన్మలో ప్రవేశిస్తుంది, ఇంకో శరీరంలో. అంటే మనము చేసుకున్న కర్మల ఫలంగా ఆ ఆత్మ ఇంకో శరీరంలో ప్రవేశిస్తుంది. కర్మలు సమాప్తి చేసుకోవడం కోసమే శరీరంలోకి ప్రవేశిస్తుంది ఆత్మ.
కర్మలకు అనుకూలంగా దేవుడు శరీరాన్ని ఇస్తాడు. ఆ శరీరం లోపల సుఖభోగాలను, దుఃఖభోగాలను అనుభవిస్తుంది ఈ ఆత్మ. సుఖం భోగిస్తే పుణ్య కర్మలు నశిస్తాయి, దుఃఖం భోగిస్తే పాపకర్మలు నశిస్తాయి. మళ్ళీ కర్మలు చేస్తాం కనుక మళ్ళా పుణ్యము పాపము అనేటివి ఏర్పడతాయి. వాటిని మళ్ళీ నశింపజేసుకోవడం కోసము ఈ శరీరం నశిస్తే ఇంకో శరీరంలో ప్రవేశిస్తుంది. ఈ విధంగా పునర్జన్మ, గత జన్మలు అనేటివి ఉంటాయి. ఎందుకంటే శరీరం నశించేది, ఆత్మ నశించనిది కనుక, ఆత్మ కర్మఫలాన్ని అనుభవించాలి కనుక ఇంకో శరీరంలో ప్రవేశించవలసి ఉంటుంది.